Hello hi friends, welcome back to Guntur mirchi yard. ఈరోజు మనం మిర్చి ధరలు తెలుసుకోబోయే ముందు కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నవారైనా సరే, పాత వారైనా సరే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మనం పెట్టే వీడియో నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. వీడియో అయితే ప్రతి ఒక్కరు ఇన్వాల్వ్ అయ్యి చూడండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి, ఎంకరేజింగ్ అండ్ సపోర్టింగ్గా ఉంటుంది. వీడియో అయితే చూస్తున్నారు కదండి, వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోతున్నారు. లైక్ చేసినట్లయితే మాకెంతో ఎంకరేజింగ్ అండ్ సపోర్టింగ్గా ఉంటుంది. మీ ఎంకరేజింగ్ అండ్ సపోర్ట్ ఎంతో మాకు అవసరం కాబట్టి మేము ప్రతిరోజు లైక్ చేయండి అని చెప్పేసి అయితే అడుగుతాము. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మేము పెట్టిన వీడియో వెంటనే నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. వీడియో అయితే ప్రతి ఒక్కరైతే చూడండి. వరకు చూసినట్లయితే మీకు రేట్లు ఏ విధంగా ఉన్నాయి ఏంటి అనేది, ఈరోజు మార్కెట్ పొజిషన్ ఏంటి అనేది మీకు అయితే అర్థమవుతుంది. ప్రతి ఒక్కరైతే చూడండి అండి. తేజ ఏసీ మిర్చి వచ్చేసండి, తేజ మిర్చి వచ్చేసండి 8,000 నుంచి అయితే మార్కెట్ జరుగుతుందండి. కింద 8,000 నుంచి ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి 10,000, 11,000, బెస్ట్లు వచ్చేసి 12,000, 13,000, 14,000, బెస్ట్ ప్లస్ ఉంటే 15,000, 15,500, డీలక్స్ క్వాలిటీ ఉంటే మాత్రం 15,600, 15,700. అలాగే డీలక్స్ సూపర్ డీలక్స్ ఉంటే మాత్రం 16,000 అయితే ఉందండి మార్కెట్. ఇంకా అంతకు మించి మార్కెట్ అయితే లేదండి మార్కెట్ పరంగా చూసుకున్నట్లయితే. అలాగే ఈరోజు 273 చూసుకుందామని 273 వచ్చేసి 8,000 నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది. ఇటు మీడియం మీడియం బెస్ట్లో వచ్చేసి 10,000, బెస్ట్లో వచ్చేసి 11,000. ఇంకా ఆ పైన మిర్చి క్వాలిటీలు అయితే కనపడట్లేదండి. డీలక్స్ క్వాలిటీలు అయితే మార్కెట్లో అయితే ఎక్కడ కనపడట్లేదండి. ప్రతి ఒక్కరు గమనించాల్సిన విషయం, డీలక్స్ క్వాలిటీలు ఏసీ డీలక్స్ క్వాలిటీలు అయితే ఎక్కడ కనపడట్లేదండి. కుబేరా క్వాలిటీ చూసుకుందామండి. ఈరోజు 8,000 నుంచి అయితే జరుగుతుందండి. 8,000 నుంచి ఇటు మీడియం మీడియం బెస్ట్లో వచ్చేసి 9,000, 10,000, బెస్ట్లు ఉంటే మాత్రం 11,000 అయితే జరిగిందండి. ఆ పైన మిర్చి క్వాలిటీ డీలక్స్ క్వాలిటీలు అయితే చాలా వరకు అయితే ఈరోజు కనపడలేదండి. అలాగే నెంబర్ 5 క్వాలిటీ చూసుకుందామండి. నెంబర్ 5 డీలక్స్ క్వాలిటీలు అయితే లేవండి, మీడియం మీడియం బెస్ట్లో ఉన్నాయి. 12,000, 12,500 అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. 341 క్వాలిటీ చూసుకుందామండి. ఈరోజు 10,000 నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది. ఇటు మీడియం మీడియం బెస్ట్లో వచ్చేసి 11,000, 12,000, బెస్ట్లు ఉంటే మాత్రం 13,000, బెస్ట్ ప్లస్ అంటే 14,000 అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. డీలక్స్ క్వాలిటీలు అయితే ఇవి కూడా 341 డీలక్స్ క్వాలిటీ లేదండి. అలాగే 5531 సింజెంటా క్వాలిటీ చూసుకుందామండి. ఏసీ వచ్చేసి 8,000 నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది. ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి 9,000, 10,000, బెస్ట్లు ఉంటే మాత్రం 11,000, 12,000, బెస్ట్ ప్లస్ ఉంటే 13,000. ఇంకా ఆ పైన లేదండి. ఆ పైన క్వాలిటీలు అయితే కనపడట్లేదండి. 355 బ్యాడీ క్వాలిటీ చూసుకుందామండి. ఈరోజు 8,000 నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి 9,000, బెస్ట్లు ఉంటే మాత్రం 10,000, బెస్ట్ ప్లస్ ఉంటే 11,000. డీలక్స్ క్వాలిటీ బెస్ట్ ప్లస్ కానీ డీలక్స్ కానీ మార్కెట్లో లేవండి. ఆర్మూర్ క్వాలిటీ అండి. ఈరోజు ఆర్మూర్ క్వాలిటీ వచ్చేసి ఇటు మీడియం మీడియం 10,000 అయితే జరుగుతుందండి. 10,000 నుంచి ఇటు మీడియం మీడియం బెస్ట్ వచ్చేసి 11,000 అయితే మార్కెట్ జరుగుతుంది. 11,000, 500 అయితే జరిగిందండి. డీలక్స్ క్వాలిటీ ఇంక లేవండి, ఇంకా ఆ క్వాలిటీలు అయితే ఉన్నాయి. ఇంకా పైన క్వాలిటీలు అయితే ఫైన్ క్వాలిటీలు అయితే కనపడట్లేదండి అక్కడ. అలాగే రోమి 26 చూసుకుందామండి. ఈరోజు రోమి 26 చూసుకున్నట్లయితే 12,000 మిర్చి అయితే ఉందండి. 12,000 నుంచి 13,000, 14,000, బెస్ట్ ప్లస్ ఉన్న 15,000. డీలక్స్ క్వాలిటీ లేదండి, ఇంకా పైన క్వాలిటీలు అయితే లేవండి. షార్క్లు చూసుకుందామండి. ఈరోజు షార్క్లు వచ్చేసి 11,000 నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది. మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి 12,000, బెస్ట్లు ఉంటే మాత్రం 13,000. బెస్ట్ ప్లస్ కానీ నెంబర్ డీలక్స్ క్వాలిటీ కానీ లేవండి. షార్క్లు వచ్చేసి షార్క్ వన్లు. అలాగే క్లాసిక్ చూసుకున్నట్లయితే అండి ఈరోజు 8,000 నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుంది. ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి 9,000, బెస్ట్లు ఉంటే మాత్రం 10,000, బెస్ట్ ప్లస్ ఉంటే 11,000 అయితే జరిగిందండి. పైన క్వాలిటీలు డీలక్స్ క్వాలిటీలు అయితే అయ్యాయండి. ఇంకా డీలక్స్ 11,000 అయితే జరిగిందండి మార్కెట్. బంగారం చూసుకుందామండి. ఈరోజు బంగారం చూసుకున్నట్లయితే 9,000 నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది. ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి 10,000, బెస్ట్లు ఉంటే మాత్రం 11,000, బెస్ట్ ప్లస్ ఉంటే మాత్రం 12,000, బెస్ట్ ఇంకా కొంచెం డీలక్స్ ఉంటే మాత్రం 13,000 బెస్ట్. ఇంకా పైన డీలక్స్ మార్కెట్లో లేవు, కనపడట్లేదు. 334 మార్కెట్ చూసుకుందామండి. ఈరోజు 8,000 నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది. ఇటు కొంచెం తెలపరు ఉంటే మాత్రం 9,000, 9,500, బెస్ట్లు ఉంటే మాత్రం కొంచెం రంగులు ఉంటే మాత్రం 10,000, 11,000, బెస్ట్ ప్లస్ ఉంటే మాత్రం 12,000, 13,000, 13,800 అండి. డీలక్స్కి వచ్చేసి 13,000, 13,500, 13,800 డీలక్స్. సూపర్ సుపీరియర్ ఉంటే మాత్రం 14,000 వరకు అయితే చూశానండి మార్కెట్ ఈరోజు. సూపర్ 10 చూసుకుందాం అండి. ఈరోజు సూపర్ 10 వచ్చేసి 8,000 నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది. ఇటు మీడియం మీడియం బెస్ట్ వచ్చేసి 9,000, బెస్ట్ ప్లస్ ఉంటే మాత్రం 11,000, 11,500, బెస్ట్లు ఉంటే మాత్రం ఇంకా కొంచెం ఇంకా మంచి బెస్ట్లు ఉంటే మాత్రం 13,000, 14,000, డీలక్స్ ఉంటే మాత్రం 14,200 నుంచి 14,300, 14,500 కూడా మార్కెట్ అయితే జరిగిందండి ఈరోజు మార్కెట్. ఇక తాలు చూసుకున్నట్లయితే అండి, తేజ తాలు వచ్చేసండి ఇటు 7,000 నుంచి రంగులు కలగలిపి ఉంటే మాత్రం 7,500, కొంచెం తెల్ల రంగులు ఎరుపులాగా ఉంటే మాత్రం 8,000 అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. అలాగే సీడ్ క్వాలిటీ చూసుకుందామండి. ఈరోజు 3,000 నుంచి అయితే మార్కెట్ జరుగుతుందండి. 3,000 నుంచి 4,000, రంగులు కలగలుపులు సైజులు ఎరుపు క్వాలిటీ లాగా ఉంటే మాత్రం 5,000 అయితే మార్కెట్ అయితే చూశానండి. అలాగే కొత్త క్వాలిటీలు చూసుకుందామండి. క్వాలిటీలు అయితే ఎక్కువగా లేవండి. ఈ ఏసీ క్వాలిటీలు కానీ కొత్తవి కానీ క్వాలిటీలు అసలు ఎక్కువగా కనబడట్లేదండి. తక్కువ క్వాలిటీలు అయితే కనబడుతుందండి. డీడీ చూసుకుందామండి. చల్లదనాలు వచ్చేసి ఎక్కువగా చల్లదనాలు అయితే ఎక్కువగా తెస్తున్నారండి. దయచేసి చల్లదనాలు అయితే మార్కెట్కి అయితే తీసుకురావద్దు. తీసుకొచ్చినట్లయితే మీకు గిట్టుబాటు అయితే ధర రాదు. అలాగే రాసులు కూడా పోసుకోవాల్సి వస్తుంది. ప్రతి ఒక్కరు గమనించుకోండి. ప్రతి ఒక్కరైతే చల్లదనాలు తీసుకురావద్దు, దయచేసి డ్రై క్వాలిటీలు తెచ్చుకోండి. అలాగే ఈరోజు కర్నూలు డీడీ చూసుకుందామండి. కొత్తవి కర్నూలు డీడీ వచ్చేసి 9,000 నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది. ఇటు కొంచెం అన్నీ కొంచెం చల్లదనాలుగానే ఉన్నాయండి. 10,000, 10,500, 11,000, 11,500, బెస్ట్లు ఉంటే మాత్రం 13,000, బెస్ట్ ప్లస్ అంటే 13,500, డీలక్స్ క్వాలిటీ మాత్రం 14,000 అయితే మార్కెట్ అయితే చేశారండి కర్నూలు డీడీ చూసుకున్నట్లయితే. ఈరోజు తేజ చూసుకుందామండి. కొత్తవి సైజులు ఉన్నాయి. అలాగే తెలపర కొంచెం మచ్చకాయలు అయితే తగులుతున్నాయండి. 14,000 నుంచి మార్కెట్ అయితే జరుగుతుంది. 14,000 నుంచి 15,000, 15,500, 16,000, 16,300 వరకు అయితే మార్కెట్ అయితే చూశానండి కొత్తవి. ఈరోజు మిర్చి వచ్చేసి.
తేజ మిర్చి. అలాగే 1081 అండి. ఈరోజు చల్లదనాలు చూసుకున్నట్లయితే 9,000 నుంచి 10,000, 10,500. బెస్ట్లు ఉంటే మాత్రం 11,000, 12,000. బెస్ట్ ప్లస్ ఉంటే 12,000, 12,500. డీలక్స్ ఉంటే మాత్రం 13,000, 13,500. సుపీరియర్ డీలక్స్ అయితే వేస్తున్నారండి. ఆర్మూర్ క్వాలిటీ చూసుకుందామండి. ఈరోజు ఆర్మూర్ క్వాలిటీ చూసుకున్నట్లయితే 11,000 చల్లదనాలే అండి. 11,000 నుంచి 11,800 జరిగిందండి. ఇంకా ఆ పైన క్వాలిటీలు లేవండి. ఇవే అండి క్వాలిటీలు అయితే ఉంది. ఆ పైన మార్కెట్ అయితే లేదండి. ఇక ఆర్మూర్ చూసుకున్నట్లయితే 5531 సింజెంటా చూసుకుందామండి. ఈరోజు 11,000 నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది. చల్లదనాలు 11,000 నుంచి 13, 12,000, 12,500, 13,000 అయితే డీలక్స్ అయితే జరుగుతుందండి మార్కెట్ వచ్చేసి. అలాగే తేజ చూసుకుందామండి. ఈరోజు తాలు చూసుకున్నట్లయితే చల్లదనాలు ఎక్కువగా తెస్తున్నారు. దయచేసి చల్లదనాలు అయితే తేవద్దండి. తేజ చూసుకుందామండి. ఈరోజు ఇది చల్లదనాలు వచ్చేసి 7,000 నుంచి 8,000. కొంచెం రంగులు కలగలుపులు ఉంటే మాత్రం 8,000. అలాగే బెస్ట్లు ఉంటే మాత్రం 9,000. రంగులు కలగలుపు సైజులు ఉంటే మాత్రం 10,000. డ్రై క్వాలిటీ ఇంకా మంచి డ్రై క్వాలిటీ ఉంటే మాత్రం 10,500 కూడా వేస్తున్నారండి. ఎరుపు రకంగా ఉంటే మాత్రం 10,000 కూడా వేస్తున్నారు తేజ వచ్చేసి. అలాగే సీడ్ చూసుకుందామండి. ఈరోజు 4,000 నుంచి అయితే ఇటు వచ్చేసి 3,000 వేస్తున్నారండి. 3,000, 3,500. కొంచెం ఉన్నా సరే, కొంచెం ఇటు చల్లదనాలు ఉన్నా సరే 4,000 నుంచి 4,500. కొంచెం డ్రై క్వాలిటీ ఉంటే మాత్రం 5,000, 5,500. బెస్ట్లు ఉంటే మాత్రం 6,000, 6,500. రంగులు ఎరుపు రకాలు కొంచెం డ్రై క్వాలిటీలు ఆరుదల సుపీరియర్గా ఉంటే మాత్రం 8,000 అయితే వేస్తున్నారండి మార్కెట్. ఈరోజు మిర్చి ధరలు వచ్చేసి అప్డేట్ వచ్చేసి ఇదండి మన గుంటూరు మిర్చి యార్డ్ ద్వారా. ప్రతి ఒక్కరు మన ఛానల్ అయితే కొత్తగా చూసిన వారైనా సరే, పాత వారైనా సరే.